Welcome back to ఎపిక్స్ Yashmita.
మనం ముందు వీడియోలో రంతిదేవుడు అనే ఒక మంచి రాజు గురించి తెలుసుకున్నాం. మనం ఈ వీడియోలో శిబి చక్రవర్తి గురించి తెలుసుకుందాం. ఈయనకు కూడా చాలా దానగుణం ఉంది. అయితే ఈయనను పరీక్షించడానికి దేవతలు డేగ ఇంకా పావుర రూపాలలోకి మారి డేగ పావురాన్ని తింటున్నట్టు చేసి ఆ పావురం ఇప్పుడు శిబి చక్రవర్తి వద్దకు వచ్చి శిబి చక్రవర్తి శరణు కోరుతుంది. దాంతో శిబి చక్రవర్తి పావురాన్ని కాపాడుతాను అని మాట ఇస్తారు. ఇంతలో డేగ అదంతా చూసి శిబి చక్రవర్తి వద్దకు వస్తుంది. తన ఆహారమైన పావురాన్ని తనకు తిరిగి ఇవ్వమంటుంది. అయితే శిబి చక్రవర్తి పావురాన్ని కాపాడుతాను అని దానికి మాట ఇచ్చాను అని చెబుతారు. దాంతో డేగ శిబి చక్రవర్తి మాంసాన్ని ఆ పావురంతో బరువుతో సరితూగేంత ఆ డేగకు ఆహారంగా ఇవ్వమంటుంది. దానికి ఒప్పుకుంటారు శిబి చక్రవర్తి. దాంతో తక్కెడ తెచ్చి ఒకవైపు పావురాన్ని పెడతారు. తన శరీర భాగంలో ఎంత కోసి తక్కెడలో పెట్టినా పావురపు బరువుతో అది సరితూగదు. దాంతో ఈ విధంగా కుదరదు అని శిబి చక్రవర్తి తనే తానంతుకు తానే తక్కెడలో కూర్చుంటారు. అప్పుడు తన బరువుతో పావుర బరువు సరితూగుతుంది. దాంతో శిబి చక్రవర్తిని ఆహారంగా తీసుకోమని డేగకు చెబుతారు శిబి చక్రవర్తి. దాంతో డేగ ఇంకా పావురం తన దేవతలు అంటే వారిద్దరు దేవతలు వారి నిజ రూపాలలోకి వస్తారు. శిబి చక్రవర్తిని ఆశీర్వదిస్తారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.